పని ఉందట్రా లింగాపూర్ కాడ.
దీన్ని పోలే, ఇప్పుడు ఫోన్ వస్తున్నాయి ఆల్రెడీ.
అదే అదే, మళ్ళీ ఆడ పీక్తుంది ఆయంతది.
ఎట్లా?
లేక బాలరాజు దొరకపోయా సీనన్న? బాలరాజు వస్తాడు.
ఆధార్ తినేవా? తినలేదు, తిన్నామన్నా కానీ.
సీనన్న, ఏం పని ఉంది లింగాపూర్లో?
ఒట్టిరాల ఒట్టు.
6 గంటలు అవుతుంది బరాబరి.
6 గంటలకి ఎక్కడికైనా తక్కువ ఏం కాదు అది.
మరి పొద్దున పోకపోతున్నావు, నాకు ఇప్పుడు చెప్తే పోతావు.
పోవాలా, ఇప్పుడు నలుగురు దూరం పోతున్నా.
పసుపు కోస్తానికి మాట్లాడుకుంటాం కదా, ఒప్ప పోతుంది మాట.
ఈ ఎప్ప పోయారు పొద్దుకి ఇల్లు.
ఇవాళ మెసేజ్ పెట్టారు కదా ఫోన్లో, చూడలేవా?
నాకు పెద్ద ఫోన్ లేదు.
బాలబాబు చెప్పలేడు నీకు?
చెప్పలేదు.
అంటే మనం అప్పు ఏం పని అయిపోయింది మరి? అవుతుందా లింగపురం కాడ పోతే పని ఇప్పుడు?
అవుతుంది.
మరి పోదామా ఎట్లా అంటావు తర్వాత?
పోదాం పొమ్మని.
చెప్పండి మన దశ కొడుకాలు.
చెప్పు.
ఎంతది?
1000 రూపాయలు చెప్పు.
చాలా బాలబాబు ఒక పొద్దు కావచ్చు. అరే సీనన్న, అరే బాలరాజు దొంగ పోయా లింగపురంకు?
తొలకపోదాం.
ఆ? బాలబాబు వస్తావా?
నాకేం తీరా ఉందిరా, రేపు లింగక్కకు బొడకకు పసుపు పోయే పోవాలా. రేపు లింగక్కకు బొడకకు పసుపు పోయే పోవాలా.
ఓ, నీ పని మా మునిగిపోయింది బా. సీనన్న, అది అమ్మే పాటే లాభం లేదు అది ఇక.
అది తీసేది అంటే.
సో ఏం పని అయిపోయింది?
ఒప్పుకున్న తర్వాత ఎట్లుంటుంది?
లింగక్కనటే బోడక్కనటే లస్మక్కనటే అంటే బోడక్కనటే లస్మక్కనటే.
ఒప్పుకున్నాం కదా, ఒప్పుకున్నా.
పసుపు పోతుంది మరి, అదన్నా గంగలో పెడతావా లేకుంటే లస్మక్క బొడక్కనటవా?
పోదాం ఇక.
ఏమో నా మాట పోతుంది మళ్ళా.
ఇవాళ కైకిలోళ్ళు దొరుకుతలేరురా, మొన్న నుంచి వెళ్తున్నా, కూరగాయలు కోసడానికి కూడా దొరుకుతలేరు. అయ్యో, ఇక్కడ నలుగురు ఐదుగురు మంచిగా పసుపు పోతున్నారు బాబు. మరి వీళ్ళని అడుగుతా, మరి వస్తారేమో. మరి ఫంక్షన్ మీదకి వచ్చే రేపే ఉన్నది, ఎట్లారా? మాట్లాడి చెప్తా ఆగు. మన బురుడి బాలరాజు ఉన్నాడు, గంగుల బాలయ్య ఉన్నాడు, మన సర్దారు సీనయ్య ఉన్నాడు. వాళ్ళతో మాట్లాడతా, మాట్లాడినాక ఫోన్ చేస్తావు నీకు. వాళ్ళు మంచిగా పసుపు పోతున్నారు, కూరగాయలు కూడా కోసడానికి మంచిగా పని చేస్తారు. మళ్ళీ అడుగుతావు. ఓకే, పెట్టాయి, నువ్వు పెట్టాయి.
ఏందో ఏమంటున్నావు ఏంది? బురుడి బాలయ్య ఊళ్ళే.
బురుడి బాలయ్య బాలరాజు ఉన్నాడు కదా, బాలరాజు.
నేనా ఉన్నాడు.
రేపు కూరగాయలు కోసడానికి వస్తావని పసుపు మంచిగా కోస్తున్నావు కానీ నువ్వు.
వస్తాం, పైన ఎడకన్నా అడగస్తాం, పైన ఎడకన్నా అడగస్తాం.
ఎంత ఇవ్వమంటావు కైకిలి?
కైకిలు అంటే ఇక మనిషికి 1000 రూపాయలు నడుస్తుంది ఇప్పుడు.
1000 రూపాయలు నడుస్తుందా? 1000 రూపాయలు ఒక క్వార్టర్ కూడా ఇస్తారా రే? నువ్వే సర్దార్ సీనయ్య, వస్తావా రేపు కైకిలి? కూరగాయలు కోసుడు ఉంటాయి, మిరపకాయలు టమాటాలు కోసుడు, వేరే పని ఏం లేదు.
వస్తాం, వస్తాం.
వస్తావా? కూరగాయలు కోయటానికి వస్తారానే?
ఏం కూరగాయలే బురుడి బాలయ్య, ఇది పసుపు పోయే ఆటోల కైకిలు ఇస్తారు 150 రూపాయలు. ఇదేం నడితే ఒప్పి మనం పడ్డాడు 3 రోజులు ఇదే పడతలేదు. ఏమొచ్చినా పోయి అయిపోయినాక ఉత్తమ్ పో మరి, ఫోన్ చేస్తాం మళ్ళా. మల్లు.
అరే బత్త.
అరే మల్లు, వస్తావా రేపు?
అత్త, అత్త.
పక్కా?
ఒప్పురే పోతా.
పక్కా?
పక్కా.
జాడే కదా?
ఏ అత్త.
ఏమో మరి మళ్ళీ ఇకారం అవుతుంది.
ఏ అత్తరా.
మల్లు కరెక్ట్ చెప్పు.
కరెక్ట్ అత్త.
ఆ బుర్రి బాలయ్య అత్తన్నాడు, బుర్రి బాలయ్య నువ్వు.
అత్త, అత్త.
సీనన్న. ఓకేనా? మళ్ళీ అది చేయకు, ఆ? ఇకారం అవుతుంది. 150 రూపాయలు ఇస్తాడు గంటకు, సరేనా? ఓకే.
హలో.
వస్తా రేపు పొద్దుగాల. పైసలు జల్దీ ఇయ్యిరి.
పైసలు అంటే ఎన్నడు?
రేపు.
కోసం వెంటనా లేకుంటే ఎట్లా ఇమ్మంటావు?
కొయ్యంగానే వెంటనే.
ఏం వెంటనే.
ఏ గట్లయితే వద్దు మరి. వెంటనే ఇస్తారు వాళ్ళనా? కోసుడు అయిపోయాక వెంటనే ఇస్తాం కానీ వెంటనే అంటే నీకు ఎట్లా ఇస్తాం? మేము ఏత అయిపోతున్నాం ఎట్లా? పసుపు కోసుడేనా?
కోసుడే పాస్.
ఎందుకు? లా, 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 పైసలు ఇస్తుందా వెంటనే? మల్లు. లా, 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 పైసలు ఇస్తుందా వెంటనే? మల్లు.